గోనె ప్రకాష్ గారు, మీరు మాట్లాడుతుంటే ఏపీలో కూడా చాలా ఎక్కువగా చూస్తుంటారు, వ్యూస్ కూడా విపరీతంగా వస్తుంటాయి. అయితే ఇప్పుడు అమరావతికి సంబంధించి చెప్పండి, అమరావతి భూసేకరణ సెకండ్ ఫేజ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నారు, ఏర్పాట్లన్నీ కూడా చేసుకున్నారు. అయితే క్యాబినెట్లో మంత్రుల మీద డిఫరెన్సెస్ వచ్చాయి, కూటమిలో జనసేన టీడీపీ డిఫరెన్సెస్ వచ్చాయి. కారణం ఏంటంటారు? కేవలం దీనికి సంబంధించిందా లేకపోతే పొలిటికల్గా
నేను ఎక్కడ చూడలేదు మంత్రుల్ది. పవన్ కళ్యాణ్ గారే కొంచెం ఎందుకు అన్నట్టుగా ఉందనేది.
ఆగిపోయింది అది సెకండ్.
కానీ ఏది ఏమైనా ఇప్పటి వరకు land bank more than 30,000 acres అనుకుంటా.
ఇప్పుడేమో 42,000 చేద్దాం అనుకున్నారు.
అది ఇంకా ఇప్పుడు డెవలప్ అవుతుంది. డెవలప్ అయ్యి దీన్ని డెవలప్ చేసిన తర్వాత ఒక షేప్ వచ్చిన తర్వాత ఒక సంవత్సరమా 2 సంవత్సరాల తర్వాత రోడ్స్, తర్వాత కొన్ని ఇప్పుడు ఇన్కంప్లీట్ చేసిన బిల్డింగ్స్ అట్లే పెండింగ్ ఉండే ఎమ్మెల్యేసీ కానీ అధికారులే కానీ, తర్వాత ఇప్పుడు టెంపుల్ కూడా ఇంకా ఇంకా అభివృద్ధి చేస్తున్నారు. వెంకటేశ్వర టెంపుల్ ఇది బ్రహ్మాండం కట్టారు.
కంపెనీస్ కూడా వస్తున్నాయి కొన్ని.
ఇవన్నీ జరిగిన తర్వాత పర్మనెంట్ అసెంబ్లీ బిల్డింగ్ కానీ కోర్టు భవనాలు కానీ ఇవన్నీ ఒక షేప్కి వచ్చిన తర్వాత మనం చేయాలి తప్పితే ఇప్పుడే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కు అక్వైర్ చేసి అక్కడ ట్రాఫిక్, ఎయిర్ ట్రాఫిక్ కూడా ఛాన్స్ లేదు విజయవాడలో.
3 years మొత్తం కంప్లీట్ అయిపోతుందని వాళ్ళ ప్లాన్.
ఎందుకంటే కంపేరిటివ్లీ వైజాగ్ నుంచి కొంత ఉంది. ఇక మీకు రాయలసీమ చూసుకున్నప్పుడు చిత్తూరు కానీ, నెల్లూరు ప్రాంతం కానీ, కడప కానీ, అనంతపూర్ కానీ, కర్నూలు కానీ, అయితే హైదరాబాద్ వస్తారు, అయితే బెంగళూరు పోతారు.
అవును.
ఇక్కడ నుంచి అంత ఫెసిలిటీ ఏదైతుందో అక్కడ లేదు. ఇప్పటికి ఎయిర్ ట్రాఫిక్ అంటే ఏ 40-50 సంవత్సరాలు, ఇంకా 30-40 సంవత్సరాలు కాలేదు. కొన్ని వేల ఎకరాలు ఎక్వైరీ చేసి ఇప్పుడు అక్కడ ఉన్న ఎయిర్పోర్ట్ని ఏదైతుందో ఇప్పుడు వేసుకోవాలి ఎనఫ్. ఇంకొక ఎయిర్పోర్ట్ చేసి మళ్ళీ ఒక 3,000 4,000 5,000 ఎకరాలు పెట్టి ఎయిర్పోర్ట్ చేసే అంత తో
ల్యాండ్ తీసుకున్న వాళ్ళు కూడా వాళ్ళ ప్లాట్లు ఇంకా వేయలేదు వాళ్ళకి.
కాస్ట్లీ అవుతుంది. ఇంకా ఆర్థిక పరంగా ఇబ్బందుల్లో ఉంది. ఇంకా డెవలప్మెంట్ కానీ ఇప్పుడున్న ప్లేస్ని కానీ డెవలప్ చేయాలంటే వీటన్నిటికి చేసిన తర్వాత ఎయిర్పోర్ట్ పోవాలి. కానీ ఇప్పుడే పోతే మాత్రం దానివల్ల ఏదైతుందో చాలా ఆర్థికంగా ఇబ్బందులు అవుతుంది తప్పితే 2-3 years 3-4 years అయిన తర్వాత దాని గురించి ఆలోచించాలి. Plan is good. ఇంకొక 30, 40, 50 సంవత్సరాల కోసం ప్లాన్ చేస్తున్నారు.
అంటే జనసేన వాళ్ళు చెప్తుంది,
నేనున్నప్పుడే ఇది చేయాలి, నాకు కీర్తి రావాలని ఆలోచిస్తున్నాడు చంద్రబాబు గారు, దాంట్లో డౌట్ లేదు. బట్ ఇంత ల్యాండ్ ఉండగా ఇంకా ల్యాండ్ ఎక్కువ అయితే నా వ్యక్తిగత అభిప్రాయం. మంత్రివర్గంలో ఉందా లేదా నేను అబ్జర్వ్ చేయలేదు. పవన్ కళ్యాణ్ గారు మాత్రం దాని మీద అంత సముఖంగా లేరని
అంటే వాళ్ళు చెప్తుంది ల్యాండ్ పూలింగ్ చేసేటప్పుడు గ్రామ సభలు పెట్టి వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవాలి. ఇప్పటిదాకా ల్యాండ్స్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళకి ప్లాట్లు కూడా మనం ఇయ్యలేదు అనేది వాళ్ళది. కేవలం ఈ ఇష్యూ బేస్డా లేకపోతే డిఫరెన్సెస్ ఏదైనా స్టార్ట్ అయ్యాయి రెండు పార్టీల మధ్య?
నేను అనుకున్న పార్టీల డిఫరెన్స్ ఒపీనియన్ ఏముండదు. ఇది కంప్లీట్ అయినాక ఇది ఒక షేప్కి వచ్చిన తర్వాత తీసుకుంటే బాగుంటుంది అనుకుంటా.
ఇష్యూ బేస్డ్ కేవలం
నేనైతే చదవలేదు, దేంట్లో చూడలేదు, ఎక్కువ అబ్జర్వ్ చేయలేదు. బట్ అంతా దీని మీద అభిప్రాయ భేదము, ఇది ఖచ్చితంగా చేసి తీరుతాను, వద్దు అనేది మాత్రము మంత్రివర్గంలో అంత వ్యతిరేకించే వాళ్ళు ఎవరు ఉండరు. ఓన్లీ పవన్ కళ్యాణ్ గారికి ఆయన కూడా ఇప్పుడు ఇది కానివ్వండి, ఇప్పుడు ఎందుకు మనకు ఇంకా ఆర్థికంగా భారం పడుతుంది కదా, వీళ్ళకే మనం లబ్ధిదారులకు ఎవరైతే ఉన్నారో డెవలప్ చేసి కమర్షియల్ 1000 కాక 200 అనేది ఇంకా మనం ఐడెంటిటీ చేయలే కదా, వీళ్ళకి అదంతా జరిగినప్పుడు ఇద్దామని చర్చ జరిగిందేమో. మన వివరాలు ఏమన్నా పత్రికలు వచ్చినాయో కాదో, కానీ ఏదేమైనా ఇప్పుడైతే తొందరపాటు చర్య ఇప్పుడే మనకు అవసరం లేదు. ఇంకా 4 సంవత్సరాలు చంద్రబాబు గారు అధికారంలో ఉంటారు.
అవును, 3 yearsలో కంప్లీట్ చేస్తా ఉంటున్నారు అమరావతి.
ఇంకా 3 ఏళ్ల తర్వాత ఇది ఒక డెవలప్మెంట్, ఒక షేప్ వచ్చిన తర్వాత,
అవును.
హోటల్స్ కాలి అనుకున్న తర్వాత ఒక షేప్కి వచ్చిన తర్వాత అప్పుడు చేస్తే కూడా ప్రజలు కూడా ముందుకు వస్తారు. వచ్చి ఇప్పుడు వాళ్ళకి ఇది ఇప్పుడు ఎవరైతే ఇచ్చిండో వాళ్ళకి అలాట్ చేసి అక్కడ ఒక బిజినెస్ పరంగా కానీ, కన్స్ట్రక్షన్ జరిగి కానీ, లేకపోతే దానికి ల్యాండ్కి వాల్యూ వచ్చి కానీ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా వేరే వాళ్ళు కూడా ఇస్తారు. కొంత గ్రామాల్లో కూడా ఒకటో రెండో గ్రామం ఎక్కడో చూశాను నేను, ఒక గ్రామంలో మేము ఇవ్వము అనేది కూడా ఏదైతుందో ప్రతిఘటించినట్టు కనపడతా ఉంది.
అవును.
ఫోర్స్ తీసుకునడం కూడా మంచిది కాదు.
అంటే వడ్డే శోభనాద్రీశ్వరరావు లాంటి వాళ్ళు చంద్రబాబుని అమరావతి ముంచుతుంది అనేది అటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. అది వ్యక్తిగతం అయి ఉండొచ్చు.
అది నేను చెప్పలేదు. వడ్డే శోభనాద్రి గారు అయితే సీనియరు, ఆయన వెరీ హానెస్ట్ పర్సన్, లోక్సభ సభ్యుడిగా, మంత్రిగా నేను అనుకున్న ఫస్ట్ టైం 78లో ఎమ్మెల్యే అయ్యాడు అతను జనతా పార్టీ నుంచి. తన తర్వాత లోక్దళ్ టీడీపీలో వచ్చి కూడా నేను అనుకుంటా లోక్సభ సభ్యుడు అయ్యాడు, మంత్రి కూడా ఉన్నాడు కొంతకాలం మంత్రి, రామారావు గారి కాలంలో మంత్రి ఉన్నాడు, మినిస్టర్ కూడా అయ్యాడు.
అగ్రికల్చర్ మినిస్టర్ చేశారు.
Is very nice person. చాలా శివాజీ గారు ఎక్స్ రాజ్యసభ వీరు వాళ్ళు ఏదైతుందో రైతు పక్షపాతులు, తర్వాత ఏదైతుందో బాగా స్టడీ చేసి ఏదైతుందో బయాస్డ్గా మాట్లాడరు వాళ్ళు.
అవును.
ఓ విధంగా చెప్పాలంటే వాడి శోభనాథ్ తెలుగుదేశం అభిమాని కూడా అతను.
అవును.
తెలుగుదేశానికి ఇది యాంటీ కాంగ్రెస్, అతను మొదటి నుంచి యాంటీ కాంగ్రెస్, కాంగ్రెస్ ఎప్పుడు అనుకూలంగా లేడు. బట్ నేను అబ్జర్వ్ చేయలేదు. ఏది ఏమైనా ఇంకో 2-3 తర్వాత ఆలోచించవలసిన ఇష్యూ.
ఓకే.